Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 957 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. శశికాంత్ తన తప్పు తాను తెలుసుకొని, జిప్రి నన్ను క్షమించు, వివాహమైన దగ్గర నుంచి ఏ రోజు నేను నీకు అండగా లేను, నిన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టాను, నీవు అలాగే నా కూతురు ఇప్పుడు నాకు సర్వస్వం, నేను మీ ఇద్దరి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఒక తండ్రిగా భర్తగా నా కర్తవ్యాన్ని నేను నిర్వహించాలనుకుంటున్నాను. నా మీద విశ్వాసం ఉంచి నాకు ఒక్క అవకాశం ఇవ్వు అనగా వెంటనే సక్కుబాయి, అంటే నీవు స్వయంగా నీ తల్లిని వదిలేసి నీవు వారితో ఉండాలనుకుంటున్నావా? నీవు ఇప్పుడు నీ తల్లిని వృద్ధాప్యంలో ఒంటరిదాన్ని చేయాలనుకుంటున్నావా? అసలు నీవు ఎటువంటి పని చేయలేవు. అటువంటి నీవు ఇప్పుడు వీరితో పాటు ఉంటానని అంత మాట ఇస్తూ చెప్తున్నావు. 2 రోజులు పని చేసావంటే ఖచ్చితంగా నీకు బుద్ధి వస్తుంది. ఎటువంటి పని చేయలేనని చెప్పి నీవే నా దగ్గరికి వస్తావు అని అంటుంది. వెంటనే శశికాంత్, లేదమ్మా, నేను ఇన్ని రోజులుగా ఎప్పుడూ ఎటువంటి పని చేయలేదు. వివాహం అయిన తర్వాత ఏ రోజు కూడా నా భార్యకి కానీ బిడ్డకి కానీ నేను ఏమీ కొనివ్వలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను సరైన మార్గాన్ని ఎంచుకుంటున్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వు. ఎంత కష్టాన్నైనా సరే భరించి నేను నా కుటుంబాన్ని పోషించుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే తల్లి, అంటే నీవు నన్ను వృద్ధాప్యంలో ఒంటరిదాన్ని చేసి నీ కుటుంబంతో పాటు కలిసి ఉండాలనుకుంటున్నావా? ఇదేనా ఒక కుమారుడు తీసుకోవాల్సిన నిర్ణయం అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు శశికాంత్, నీవు నీ తల్లిని అలాగే నీ భార్యని ఇద్దరిని చక్కగా చూసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇప్పటి వరకు తల్లి చెప్పిన మాటకి విలువ ఇచ్చి నీవు తల్లితో పాటు ఉన్నావు. నీవు నీ కుటుంబం కోసం ఇప్పుడు కష్టం చేయడానికి సిద్ధపడ్డావు. నీవు ఇద్దరికీ సమన్యాయం చేయాలి. నీవు ఇప్పటి వరకు నీ తల్లి అడుగుజాడల్లో నడుస్తూ నీ భార్యని బిడ్డని ఇంటి నుంచి బయటికి గెంటి వేశావు. అది ఎంత పెద్ద తప్పు. ఇప్పుడు నీ తల్లిని దూరం చేసుకోవాలనుకోవడం కూడా అదే పెద్ద తప్పు. ఇప్పుడు చెప్పి తర్వాత సక్కుబాయిజీ, ఇప్పటి వరకు మీ అబ్బాయి పుట్టిన దగ్గర నుంచి ఏ విధంగానూ సంపాదించలేదు కాబట్టి మీరు చెప్పిన విధంగా మీ అబ్బాయి మీ అడుగుజాడల్లో నడవడానికి అలవాటు పడిపోయాడు. ఇప్పుడు మొదటిసారి తను తన కుటుంబం కోసం పోషించాలని నిర్ణయం తీసుకున్నాడు. మీ అబ్బాయి ఏ విధంగానూ సంపాదించలేడు కాబట్టి నీ భర్త ఇటువంటి అమ్మాయి అయితే బాగుంటుందని చెప్పి ఈమెను తీసుకువచ్చి వివాహం జరిపించారు. అయినప్పటికీ కూడాను మీరు ఈమె కట్నం తీసుకురాలేదని వివాహం అయిన దగ్గర నుంచి ఎప్పటికప్పుడు ఆమెని అవమానిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత లతిక పుట్టిన తర్వాత మీరు వంశోద్ధారకుడిని ఇవ్వలేకపోయిందని మీరు అవమానిస్తూనే ఉన్నారు. కనీసం మనవరాలన్న ఒక్క చిన్న ఆలోచన కూడా లేకుండా మీరు ఆమెని దగ్గరికి తీసే ప్రయత్నం కూడా చేయలేదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు వచ్చే కట్నం గురించి ఆలోచిస్తూ మీ యొక్క కోడల్ని దూరం చేసుకునే ప్రయత్నం చేశారు. వివాహ బంధం అలాగే సత్సంబంధాలు అనేవి కేవలం మనం తీసుకువచ్చే కట్న అనుసారంగా ఉండవు. మిమ్మల్ని చూసుకునే ఒక పద్ధతిని కూడా మీరు ఎప్పటికప్పుడు పరిగణలోకి తీసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. ఈమె మీకు ఎంతో సేవ చేసింది. ఈరోజు సంపద ఉంటుంది, రేపటి రోజున సంపద ఉండకపోవచ్చు. ఇప్పుడు మీరు ఈమె కట్నం తీసుకురాలేదని ఇన్ని సంవత్సరాలుగా అవమానించారు. కానీ ఈ రోజున మీకు ఒక సంచి నిండా వెండి నాణాలు అందుబాటులో ఉన్నాయి. మీరు ఎంత కావాలంటే అంత అనుభవించవచ్చు, సంతోషంగా జీవనాన్ని కొనసాగించవచ్చు. మీరు ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. కానీ ఈ రోజున మీకు మీ యొక్క బిడ్డ అలాగే మీ కోడలు మనవరాలు మీకు దూరం అయిపోతారు. కాబట్టి మీరు ఒకసారి ఏదైనా పని చేసే ముందు ఆలోచించుకోండి. మీకు డబ్బు ముఖ్యమా లేదంటే మీకు అనుబంధాలు ముఖ్యమా అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం ఈ యొక్క సంఘటన ద్వారాగా మాత్రమే కాదు, కొన్ని సందర్భాలలో జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు మన జీవితాన్ని శాసిస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైతే మీ కోడల్ని ఇంటి నుంచి గెంటి వేశారో అప్పుడు ఆమె తన కూతుర్ని తీసుకొని ఈ షిరిడీ గ్రామం వచ్చింది. ఆమెకి కనీసం చేతిలో డబ్బులు కూడా లేకపోయినా ఎవరి వద్ద చెయ్యి చాచలేదు. కానీ తన స్నేహితులు అలాగే తనకి ఉన్న ఇక్కడ మంచి అనుబంధాలు ఆమెని ఆప్యాయతగా దగ్గర తీసే ప్రయత్నం చేశాయి. కానీ ఆమె తన స్వయం కృషితో బ్రతకాలని రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టం చేసింది. అలాగే బిడ్డని పెంచి పెద్ద చేసుకోవాలనుకుంది. అది ఆమె యొక్క గొప్పతనం. ఇప్పటి వరకు మీరు ఆమెను ఎన్నో అవమానాలతో బాధించారు. అయినప్పటికీ కూడాను అవి ఏమీ గుర్తు చేసుకోకుండా తన బిడ్డ కోసమే తన మొత్తం సర్వస్వాన్ని త్యాగం చేయాలనుకుంది. అది తల్లి యొక్క గొప్పతనం అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సక్కుబాయ్, నిజానికి నేను ఇప్పుడు వరకు జిప్రీతో ఎంత అసభ్యంగా ప్రవర్తించాను, ఆమెను ఎంతగా అవమానించాను అనే విషయాలన్నీ ఇప్పుడే నా కళ్ళ ముందు మెదులుతున్నాయి. వివాహం అయిన దగ్గర నుంచి ఆమెని ఎప్పటికప్పుడు పనులన్నీ చేయమని చెప్పి ఆమెతో నేను అహంకారంతో మాట్లాడేదాన్ని. కట్నం తీసుకురాలేదని, వంశోద్ధారకుడిని ఇవ్వలేకపోయిందని నేను ఆమెను ఎప్పుడూ అవమానిస్తూనే ఉండేదాన్ని. నిజానికి నేను వివాహం చేసుకుంది ఒక గొప్ప ధనవంతుణ్ణి. అతను చాలా మంచి వ్యక్తి. అతను నేను ఏది చెప్తే అదే వినేవారు. దానితో నేను బాగా డబ్బులో ఉండడానికి అలవాటు పడిపోయాను. సంపదే ముఖ్యం అనుకున్నాను. ప్రజలు కూడా నా దగ్గర డబ్బులు ఉండడంతో నేను ఏది చెప్తే అది శాసనంగా తీసుకొని నా మాట వింటారన్న ఒక అపోహతో నేను అహంకారంతో ఉండిపోయాను. డబ్బే సర్వస్వం అని ఎప్పటికప్పుడు నేను అనుకుంటూ ఉండేదానిని. నిజానికి నేను అనుబంధాల కంటే డబ్బుకే ఎక్కువ విలువిచ్చాను ఇప్పటి వరకు. కానీ నా తప్పుని నాకు ఎవ్వరూ తెలియపరచలేదు. నా భర్త ఎప్పుడైతే నాకు దూరం అయిపోయారో ఆ రోజు నుండి నేనే ఇంట్లో మొత్తం పెత్తనాన్ని చేతిగుప్పెట్లోకి తీసుకున్నాను. ఏది జరిగినా కూడా నేను మొత్తం నా చేతుల మీదుగానే జరగాలి అని నేను ఒక శపథం పెట్టుకున్నాను. అందుకే నా కుమారుడు ఎలాగో సంపాదించలేడు కాబట్టి వాడిని నా చేతి గుప్పెట్లో పెట్టుకొని ఇక కోడల్ని మనవరాల్ని కూడా నేను చెప్పినట్టుగా వినేలాగా మలుచుకోవాలనుకున్నాను. అందుకే ఎప్పటికప్పుడు నేను నా కుమారుడికి అనుకూలంగా ఉండే అమ్మాయిని ఇచ్చి తీసుకువచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. అనుకోకుండా నా భర్త ఈ జిప్రీని ఇచ్చి చేయడం, అలాగే ఆమె కట్నం తీసుకురాకపోవడం, అలాగే ఈమె మనవడిని కనలేకపోవడం, ఇలా అన్నీ వెంట వెంటనే జరిగిపోవడంతో నేను ఆధిపత్యం చలాయించాలనుకున్నాను. ఇవన్నీ ఎంత పెద్ద పొరపాటు అనేది నేను ఇప్పుడే తెలుసుకున్నాను అని చెప్పి ఆమె అలా చేసిన తప్పులన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఈ సమాజంలో కేవలం అబ్బాయి పుడితేనే మనకి అనుకూలమైన పరిస్థితులు వస్తాయి, అలాగే వంశోద్ధారకుడు ఉంటేనే మన వంశం ముందుకు వెళ్తుందన్న అహంకారంతో ఎప్పటికప్పుడు నేను కోడల్ని దూషిస్తూ ఉండేదాన్ని అని అలా తను చేసిన వాటన్నింటినీ అందరికీ చెప్పుకుంటుంది. సాయి, ఈ రోజున మీరు నేను ఎంత పెద్ద తప్పు చేశాననే విషయాలన్నీ వెల్లడించారు. నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. నేను ఇక మీదట వీళ్ళతో ఉండబోను. నేను కూడా శాశ్వతంగా వీళ్ళకి దూరంగానే ఉండాలనుకుంటున్నాను. కానీ ఇప్పుడు నాకు ఇంత సంపద ఉన్నా ఏమీ ఉపయోగం లేదు. ఎందుకంటే ఈ వృద్ధాప్యంలో నేను మాత్రం ఈ సంపదని ఏం చేసుకుంటాను? నాకు కావాల్సిన వారు నాతో లేనప్పుడు ఇదే నాకు అతి పెద్ద శిక్ష. ఆ భగవంతుడు ఇన్ని సంవత్సరాలుగా నేను చేస్తున్న తప్పిదానికి నాకు శిక్ష విధించాడు అని అలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో సాయి, చూడండి సక్కుబాయిజీ, పశ్చాత్తాపంకి మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. ఇప్పటికైనా మీరు చేస్తున్న తప్పిదాలని కర్మలని తెలుసుకున్నారు. ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి? మీరు మనసు మార్చుకునే ప్రయత్నం చేశారు. ఇక మీదట మీరు సంతోషంగా మీ కుటుంబంతో కలిసి ఉండవచ్చు. గత 10 సంవత్సరాలుగా మీరు ఎంతగా జిప్రీని బాధ పెట్టారో ఆ బాధ మొత్తం ఇప్పుడు ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉండింది. కానీ ఇప్పుడు మీరు కూడా తప్పు తెలుసుకున్నారు. డబ్బు కంటే విలువైనది మీకు ఇప్పుడు కుటుంబం అని తెలిసి వచ్చింది కదా అనగా వెంటనే ఆమె, సాయి ఒకటే, నేను చేసిన తప్పిదాలకి వీళ్ళ దగ్గర ఉండే అర్హత నాకు లేదు. నేను తిరిగి వెళ్ళి నా గ్రామంలోనే ఉండాలనుకుంటున్నాను. వీలైతే అప్పుడప్పుడు నన్ను వచ్చి కలవండి. మీకు ఒక అనుబంధంతో కూడిన ఒక అత్తయ్య ఉందని గుర్తు చేసుకోండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదు అని అలా ఆమె క్షమాపణ అడిగి తర్వాత, దయచేసి అప్పుడప్పుడు నన్ను చూడడానికి రమ్మనండి. నేను ఈ రోజున ఎంతో బాధ పెట్టాను అనే విషయాలన్నీ నా కళ్ళ ముందు మెదులుతున్నాయి. మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీరు సంతోషంగా ఉండాలి అనేది నా కోరిక. మీరు ఎప్పటికప్పుడు ఆనందంగా ఉన్నతంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా ఒక అత్తగా నిన్ను దీవిస్తున్నానమ్మా అని అలా దీవించి, నేను ఈ రోజున నా కుమారుడు ఇలా మారడాన్ని కూడా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే వాడు ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు ఎటువంటి పని చేయలేదు. కానీ తన కూతురు కోసం తాను ఈ రోజున కష్టం చేయడానికి కూడా సిద్ధపడుతున్నాడు. అదే నాకు ఒక మంచి లక్షణం అనిపిస్తుంది అనగా వెంటనే జిప్రి, చూడండి, మాకు మీ ఆశీర్వాదం కావాలి, సంతోషంగా అందరం ఉండాలి. మీరు కూడా మాతో పాటు ఇక్కడే ఉండండి అత్తయ్య, ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు అని అంటుంది. వెంటనే ఆమె, లేదు, నిజంగానే నేను ఇప్పటి వరకు చాలా పెద్ద తప్పు చేశాను, మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను, నాకు మీతో పాటు ఉండే అర్హత లేదు, వీలైనప్పుడు నన్ను వచ్చి మీరే కలుస్తూ ఉండండి అని చెప్పి ఆ తర్వాత నానాసాహెబ్ గారికి, చూడండి, ఇప్పటి వరకు ఈ బస్తీలోని వారు ఎవరైతే ఇక్కడ ఉంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు పన్నులు కట్టలేక వారి తరపున ఈ యొక్క వెండి నాణాలని మీరు గవర్నమెంట్ అధికారుల వాళ్ళకి చెల్లించేసేయండి. ఈ డబ్బు కనీసం కొంతమందికైనా ఉపయోగపడింది అవుతుంది, అలాగే వీళ్ళంతా సంతోషంగా ఉంటారు అనగా వెంటనే నానాసాహెబ్ గారు, మీరు నిజంగానే ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి. ఇవి మీ చేజారినివి అంటే తర్వాత మరలా మీ చేతికి వచ్చే ప్రసక్తే లేదు అని అంటారు. వెంటనే ఆమె, హా, నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. నాకు ప్రస్తుతం ఈ సంపదతో ఏమీ ఉపయోగం లేదు. నాకు నా పిల్లలు, అలాగే నాకు నా కోడలు, కొడుకు, మనవరాలు, వీళ్ళ యొక్క ప్రేమ ఆప్యాయత అనురాగాలు చాలు అని చెప్పి అలా ఇచ్చి ఆమె బయలుదేరుతుంది. ఇంతలో లతిక, నానమ్మ మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాకు అమ్మా నాన్న కావాలి, అలాగే నీవు కూడా కావాలి, నీవు మాతో పాటు కలిసి ఉండు అని చెప్పి అలా ప్రేమగా ఆమెని అడుగుతూ ఉంటుంది ఏడుస్తూ. వెంటనే ఆమె, లేదమ్మా, నేను మిమ్మల్ని పెట్టరాని ఇబ్బందులు పెట్టాను, అవమానించాను, బాధకి గురి చేశాను, అటువంటి నాకు మీతో ఉండే అర్హత లేనే లేదు, నేను ఇప్పుడు మీతో పాటు ఉండలేను, మీరు ఎంతగా బాధపడ్డారనేది నాకు ఈరోజే తెలిసి వచ్చింది అని అంటారు. ఇంతలో సాయి, చూడండి, లతిక బాధపడుతూ మిమ్మల్ని అడిగింది, ఇప్పుడు మీరు వీళ్ళతో పాటు కలిసి ఉంటే బాగుంటుందని ఆమె అభిప్రాయపడుతుంది. ఇప్పటి వరకు డబ్బు అనే అహంకారంతో మీరు ఇటువంటి తప్పిదాలన్నీ చేశారు, కానీ ఈ రోజున మీరు సంతోషంగా ఉండాలని మీ కుటుంబం గురించి కోరుకుంటున్నారు కాబట్టి వీరితో పాటే మీరు కూడా ఇక్కడే కలిసి ఉన్నట్టయితే అందరికీ మేలు జరుగుతుంది, ఒకసారి ఆలోచించండి అని చెప్పి సాయి అలా సక్కుబాయి గారికి తెలియపరుస్తారు. ఇంతలో సక్కుబాయి అలా మనవరాల్ని ఆప్యాయతగా హత్తుకుంటుంది. వెంటనే సాయి, నాకు మరలా మీ కుటుంబం ఈ విధంగా ఏకమవ్వడం చాలా సంతోషాన్ని కలిగించింది, కానీ ఒకటి మాత్రం నిజం, బాగా గుర్తుపెట్టుకోండి, అందరూ కలిసికట్టుగా ఉండండి. ఎప్పటికప్పుడు జీవితంలో చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, కానీ వాటిని మనం నిదానంగా కూర్చొని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని చెప్పి సాయి వారితో చెప్తూ, శశికాంత్, నీవు ఇప్పటి వరకు బాధ్యత లేకుండా ఉన్నావు, నీవు ఏమీ నీ కుటుంబానికి సంపాదించి పెట్టలేదు, కానీ ఈ రోజున కుటుంబ బాధ్యత మొత్తం నీ మీద పడబోతుంది. నీవు ఈ కుటుంబానికి కావాల్సిన విధంగా నీవు తగు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని తర్వాత సాయి ఒక అబ్బాయి తన తల్లికి అలాగే భార్యకి ఇద్దరికీ మంచి పేరు తెచ్చేలాగా సమన్యాయం చేయాల్సి ఉంటుంది. వివాహ అనంతరం తాను ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అది ఒక కుమారుడిగా అతను చేయాల్సిన ఒక మంచి పని. తీసుకువచ్చుకున్న అమ్మాయికి న్యాయం చేయాలి, అలాగే కన్న తల్లికి ఇద్దరికి న్యాయం చేయాలి. అది మాత్రం అతను జీవితంలో గుర్తుంచుకోవాల్సిన ఒక మంచి లక్షణం, బాధ్యత అవుతుంది అని సాయి ఒక చిన్న సందేశాన్ని ఇచ్చి, ఒకటి మాత్రం నిజం, జీవితంలో కాయకష్టం చేయనిదే ఎవరికి ఎటువంటి సంపద అనేది లభించదు. కష్టాన్ని నమ్ముకున్న వారికి ఎప్పటికీ ఎప్పుడు విధంగానూ అన్యాయం జరగదు అని అంటారు. ఇంతలో శశికాంత్, సాయి మీరు చెప్పినట్టుగానే ఇప్పటి నుంచి నేను నా కుటుంబ పోషణ కోసం అన్ని ప్రయత్నాలు చేస్తాను అని అంటారు. వెంటనే అక్కడ వారంతా నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని అలా ఆశీర్వదిస్తారు. తర్వాత జిప్రి, నీవు నీ స్వయం కృషితో నీ కూతుర్ని పెంచి పెద్ద చేయాలని అభిప్రాయపడ్డావు. నీవు మన సంస్కృతి సాంప్రదాయాలు వాటన్నిటినీ పాటిస్తూ చక్కగా నీ కూతుర్ని పెద్ద చేయాలి, ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనుకున్నావు. నిజానికి ఈ సమాజంలో ఆడ మగ అని తేడా లేకుండా ఇద్దరు తలుచుకున్నట్టయితే వారి వారి కుటుంబాన్ని ఉన్నతంగా తీసుకొని వెళ్ళగలుగుతారు అని అందరికీ నీవు నిరూపించే ప్రయత్నం చేశావు. ఈ రోజున ఈ బస్తీలోని వారంతా నీ పేరు చెప్పుకొని ఇక్కడ ఉండడానికి అర్హత పొందగలిగారు. నీవు వీళ్ళ అందరికీ మేలు చేశావు. ఒక కోడలిగా, అలాగే ఒక కూతురిగా, అలాగే ఒక తల్లిగా నీవు అన్ని విధాలుగా నీ యొక్క జీవితాన్ని ఉన్నతంగా తీసుకొని వెళ్ళడానికి నీవు అన్ని ప్రయత్నాలు చేశావు. నీవు ఒక ఆదర్శ మహిళగా నిలిచావు అని సాయి అలా ఆమెని పొగుడుతూ ఎప్పటికీ నీవు ఇలాగే ఉండాలి అని అంటారు. వెంటనే జిప్రి, సాయి కేవలం ఇది నా వల్ల ఒక్కదాని వల్లే కాలేదు, మీ యొక్క సహకారం కూడా ఉండింది. నిజంగానే మీరే నాకు ఒక రకంగా ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు మార్గం చూపించారు అని అంటారు. వెంటనే సాయి, ఎవరైతే నీతి నిజాయితీతో ఉంటారో వారికి అంతా మేలు జరుగుతుంది, అంతా సరైన సమయానికి అందుబాటులోనికి వస్తాయి, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.